హలో, నేను CS Rao. Sehwag అలాగే ధోని వీళ్ళిద్దరూ మనకి భారత క్రికెటర్స్. అద్భుతమైనటువంటి క్రికెట్ ఆడి భారతదేశానికి అంతర్జాతీయ గుర్తింపు తీసుకొచ్చినటువంటి క్రికెటర్స్. కెప్టెన్ ధోని అంటే అందరికీ తెలుసు. ఆయన ఆల్రెడీ భారత ఆర్మీలో మేజర్ పొజిషన్లో ఉన్నారు. ఇటీవల కాలంలో సార్వత్రిక ఆర్మీ రిక్రూట్మెంట్స్లో ఆయన పార్టిసిపేట్ చేశాడు కూడా, ఈ ఆపరేషన్ సింధూర్ 2.0 జరిగినప్పుడు. ఇక సెహ్వాగ్ తాజాగా ఒక ట్వీట్ చేశారు. ఆ ట్వీట్లో పాకిస్తాన్ని విమర్శిస్తూ కుక్క తోక వంకర అని చెప్పి ఆయన కామెంట్ చేశారు. ఎందుకు చేశారు కామెంట్ అని అంటే, ఆపరేషన్ సింధూర్ 2.0 అయిన తర్వాత ఇరు దేశాలు సీజ్ ఫైర్కి అంగీకరించాయి. వెంటనే పాకిస్తాను ఎల్ఓసి వెంబడి కాల్పులు జరిపింది. అంటే అది ధిక్కరణే కదా. అందుకే పాకిస్తాన్ కుక్కతోక వంకరలాగా పాకిస్తాన్ వంకర దేశం అని చెప్పి ఆయన కామెంట్ చేశారు ట్విట్టర్లో. సో సెహ్వాగ్ మొత్తం పాకిస్తాన్ ఆర్మీకి సంబంధించినటువంటి అంశాలన్నింటినీ కూడా చెప్తూ ఈ యుద్ధం కారణంగా ఏమేమి తెలిసింది అసలు, ఇప్పుడు ఆపరేషన్ సింధూర్ 1.0, 2.0 ఇవి రెండు పాకిస్తాన్ని కలవరపెడుతున్నాయి అనేటువంటి అభిప్రాయం వినిపిస్తుంది. అసలు ఇంకోటి ఏంటంటే, ఈ యుద్ధంలో బాగా తెలిసినటువంటి అంశం ఏంటంటే, స్వదేశానికి సంబంధించినటువంటి స్వదేశీ పరిజ్ఞానంతో సాంకేతికతతోటి తయారు చేసుకున్నటువంటి మిజైల్స్ కానీ బాంబ్స్ కానీ ఎంత ఎఫెక్టివ్గా పనిచేసాయో నిరూపణ అయింది ఒకటి. రెండు, అమెరికా, చైనా పాకిస్తాన్కి ఇచ్చినటువంటి MiG-16 లాంటివి లేదా ఇతరత్ర మిజైల్స్, డ్రోన్స్ టర్కీ ఇచ్చినవి ఇవన్నీ కూడా పనిచేయలేదు, ఇవన్నీ తుస్సుమన్నాయి అని చెప్పి అర్థమైపోయింది. దానికి కారణం ఏంటి అని అంటే సాంకేతిక పరిజ్ఞానాన్ని ఎన్హాన్స్ చేసుకోలేదు ఒకటి. రెండు, భారత్ దగ్గర ఉన్నటువంటి మిజైల్స్ కానీ డ్రోన్స్ కానీ ఇవి టెక్నాలజీ పరంగా ఎన్హాన్స్ చేసినవి. అలాగే సాంకేతికంగా భారత్ తయారు చేసినటువంటి వాటిని కూడా ఉపయోగించారు. సో ఈ యుద్ధం ఆపరేషన్ సింధూర్ 1.0 కానీ లేదా 2.0 కానీ నిరూపించింది ఏదైనా ఉంది అని అంటే, చైనా, అమెరికా ఇచ్చినటువంటి ఆయుధాలు పనిచేయట్లేదు. ఇది ప్రపంచవ్యాప్తంగా తెలిసిపోయింది. ఇక ఆ రెండు దేశాలు ఇచ్చేటువంటి ఆయుధాలను ఎవరు కూడా కొనుగోలు చేసే అవకాశం లేదు. అందుకే బహుశా యుద్ధాన్ని సడన్గా ఆపేశారు అమెరికా అలాగే చైనా. ఆ రెండు దేశాలు పాకిస్తాన్కి రైట్ లెఫ్ట్గా ఉంటాయి.
సో ఇప్పుడు అబాస్ పాలైంది ఎవరు? ఆపరేషన్ సింధూర్ 1.0 అలాగే 1.2.0లో అని అంటే అమెరికా, చైనా. ప్రపంచ దేశాలన్నిటికీ కూడా పెద్ద మేమే అని చెప్పి చెప్తూ ఉంది అమెరికా. రాబోయే రోజుల్లో మేమే పెద్దరికానికి పట్టం కట్టబోతున్నాం, పెద్దరికాన్ని మేమే తీసుకుంటాం అని చెప్పి చైనా అంటుంది. మరి ఈ రెండు దేశాలు తయారు చేసినటువంటి మిజైల్స్ కానీ, మిగ్ విమానాలు కానీ, యుద్ధ విమానాలు కానీ ఏవి కూడా భారత యుద్ధ విమానాల దగ్గర నిలవలేకపోయాయి. భారత్ ప్రయోగించినటువంటి మిజైల్స్ దగ్గర నిలవలేకపోయాయి. భారత్ ఉంచినటువంటి సుదర్శన చక్రం ముందు కాగిపోయాయి. ఈ ఆపరేషన్లో ప్రపంచ దేశాలకి అత్యంత బలహీనమైనటువంటి ఆయుధ సంపత్తి కలిగినటువంటి దేశాలు ఏవైనా ఉన్నాయంటే చైనా, అమెరికా అని చెప్పి ప్రూవ్ అయిపోయింది. దీంతో ఆ రెండు దేశాలు అమ్మేటువంటి ఆయుధాలని ఎవ్వరూ కొనుగోలు చేయడానికి ముందుకు వచ్చేటువంటి పరిస్థితి లేదు. అంతర్జాతీయ సమాజం ముందు ఈ రెండు దేశాలు బలహీనమైనటువంటి దేశాలు అని చెప్పి తెలిసిపోయాయి. మూడో అంశం ఏంటంటే భారతదేశానికి ఉన్నటువంటి ఆయుధ సంపత్తి కానీ, భారత ఆర్మీకి ఉన్నటువంటి శక్తి యుక్తులు కానీ, భారత ఆర్మీ బలం కానీ ప్రపంచానికి తెలిసింది. ప్రత్యేకించి చైనాకి బాగా తెలిసింది. బహుశా అందుకే ఈ ఆపరేషన్ సింధూర్ 3.0లోకి ఎంటర్ కాకుండా సడన్గా సీజ్ ఫైర్కి ఒత్తిడి చేసుకొచ్చింది అమెరికా అండ్ చైనా. మరి ఈ ఆపరేషన్ గురించి ట్విట్టర్లో అనేక మంది అభిప్రాయాలు వ్యక్తం చేశారు. తరచూ ఒక అతను అంతర్జాతీయ అంశాల మీద ట్వీట్ చేస్తూ ఉంటారు. ఆయన చేసినటువంటి ట్వీట్ను మనం చూస్తే కనుక ఇది, ఈ ట్వీట్లో ఉండే అంశాలు చూడండి. ఇవి కనుక చూస్తే విక్రాంత్ ఇతను ఎప్పుడు కూడా అంతర్జాతీయ ఇష్యూస్ మీద చాలా ఆలోచింపజేసే విధంగా ట్వీట్లు చేస్తూ ఉంటారు. ఆ tweet, here are my 6 pointers for today, sorry for my broken English. China was worried about their weapons failing in almost every time. Pakistanis were using them, bringing shame, placed some pressure over Pakistan to beg for ceasefire. ఇది ఫస్ట్ పాయింట్. సీజ్ ఫైర్ వెనక కారణం ఏంటంటే చైనా ఫెయిల్ అయిపోయింది. చైనా ఇచ్చినటువంటి ఆయుధాలని ఉపయోగించి పాకిస్తాను విఫలం చెందింది. పాకిస్తాన్ విఫలం కావడంతో ఆ అవమాన భారం మొత్తం చైనా మీద పడింది. అందుకే చైనా సీజ్ ఫైర్కి పాకిస్తాన్ని అడుక్కుంది, పాకిస్తాన్ని లిటరల్గా చైనా అడుక్కుందని చెప్పి చెప్తున్నాడు. ఇక USA worried about their weapon corridor failing. So USA కూడా వాటి వెపన్స్ని ఎవరికైతే ఏ దేశాలకైతే సరఫరా చేశారో ఆ దేశాలు కూడా ఇప్పుడు మళ్ళీ తిరిగి వాళ్ళ ఆయుధాలను ఇచ్చేటువంటి పరిస్థితికి వచ్చింది. యుఎస్ ఆయుధాలను కొనుగోలు చేయలేని పరిస్థితి. ఎందుకంటే పాకిస్తాన్ ఆ ఆయుధాలను ఉపయోగించి ఈ ఆపరేషన్ సింధూర్ 1.0 2.0ని ఎదుర్కోలేకపోయింది. F-16 rendered defenceless against S-400. So F-16 అనేది పాకిస్తాన్కి ఇచ్చింది అమెరికా. మనకి మన దేశానికి, భారతదేశానికి S-400 అనేటువంటి దాన్ని రష్యా ఇచ్చింది. దీని ముందు ఇది సుదర్శన చక్రం, దీని ముందు ఇది ఫట్ లేచిపోయింది, ముక్క ముక్కలు తొనాతొడుకులు అయిపోయింది. ఆల్రెడీ ఆ ముక్కలు ఇప్పుడు మన వాళ్ళు ఇనప సామాన్లు వేసుకుంటున్నారని చెప్పి సోషల్ మీడియాలో కూడా వైరల్ అవుతున్నటువంటి video. After 3 intense nights and India not using any primary weapons by USA but still defending herself well. So America నుంచి కొనుగోలు చేసినటువంటి ఒక్క వెపన్ను కూడా ఈ ఆపరేషన్ సింధూర్లో భారతదేశం ఉపయోగించకుండా విజయవంతంగా పాకిస్తాన్ మీద పైచేయిగా నిలిచింది. ఇక Pakistan literally has no money to fight for a week of heavy conflict, so they could be thinking of doing something stupid. So వారం రోజుల పాటు కూడా యుద్ధం చేసే అంత ఆర్థిక స్తోమత పాకిస్తాన్కి లేదు. సో కాబట్టి అందుకే సీజ్ ఫైర్కి పాకిస్తాన్ వెళ్ళిపోయింది. So India attacked more than 10 bases of nuclear armed country. First time in history, tested the home made weaponry, gathered operational intel and called the nuclear bluff. Hence felt the action was satisfactory. So nuclear bomb, nuclear weapons ఉన్నటువంటి దేశంగా ప్రకటించుకున్నటువంటి పాకిస్తాన్, ఆ దేశం పాకిస్తాన్ దేశంలో 10 ఎయిర్ బేస్ల మీద భారతదేశం తన సొంత టెక్నాలజీతో తయారు చేసుకున్నటువంటి వెపన్స్ తోటి దాడి చేసింది. అదొక రికార్డు. అందుకే అమెరికా, చైనా అలర్ట్ అయ్యాయి. అంతర్జాతీయ సమాజంలో వాళ్ళు బలహీనంగా కనిపిస్తున్నారు. అందుకే అలర్ట్ అయిపోయి సీజ్ ఫైర్కి ఒత్తిడి తీసుకొచ్చాయి ఇరు దేశాల మధ్య. India getting advantages position to change its action and nuclear deterrent. ఇదంతా కూడా ఇప్పుడు అడ్వాంటేజ్. ఈ సింధూర్ 1.1, 2.0, 1.0 తర్వాత భారతదేశానికి అడ్వాంటేజెస్ వస్తున్నాయి. ఇలాంటి క్రమంలో కరెక్ట్గా అడ్వాంటేజ్ లేకుండా వ్యూహాత్మకంగా అంతర్జాతీయ సమాజం చేసింది అని చెప్తున్నారు. ఇక India used the word agreement, Pakistan said ceasefire, big difference. So ఇండియాకి పాకిస్తాన్కి డిఫరెన్స్ ఏంటంటే అగ్రిమెంట్ అని అంటున్నారు, ఇది సీజ్ ఫైర్ విషయంలో. కానీ ceasefire Pakistan said ceasefire అంటుంది. సో కాబట్టి ఇండియాకి పాకిస్తాన్కి ఇదే తేడా అని చెప్పి చెప్తూ ఆయన ఈ మొత్తం ఎక్స్ప్లెయిన్ చేశారు. సో ఇదంతా ఎందుకు చెప్తున్నానంటే ఆయన అంతర్జాతీయంగా జరుగుతున్న అంశాల మీద ఎప్పుడు ట్వీట్ చేస్తూ ఉంటారు. ఇప్పుడు ధోని కానీ లేదా సెహ్వాగ్ కానీ వాళ్ళు కూడా పాకిస్తాన్ కుక్క తోక లాంటిది, వాళ్ళు ఇప్పుడు సీజ్ ఫైర్ అన్నప్పటికీ కూడా మళ్ళీ ఓపెన్ చేసే అవకాశం ఉంది. కాబట్టి ఆ దేశం కుక్క తోక ఎలాంటిదో, కుక్క తోక వంకరగా ఎలా ఉంటుందో సేమ్ అలానే కుక్క తోక వంకరగా ఉంటుంది, దాన్ని సాగదీస్తే చక్కగా ఉన్నట్టు ఉంటుంది, దాన్ని విడిపించగానే మళ్ళీ వంకరపోద్ది. సేమ్ అలానే పాకిస్తాన్ ఉందని చెప్పి చెప్తున్నారు. ఈ విషయాన్ని ఉత్తరప్రదేశ్ సంబంధించిన ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు కూడా చెప్పారు. బ్రహ్మోస్ బలం ఏందో ప్రపంచానికి తెలిసింది ఈ సింధూర్ ఆపరేషన్ కారణంగా అని చెప్పి ఆయన కూడా చెప్తూ ఉన్నారు. మన బ్రహ్మోస్ బలం ఏంటో అమెరికాకి తెలిసింది, చైనాకి కూడా తెలిసింది అనేటువంటి విషయాన్ని ఆయన చెప్తున్నారు. మరి ఇంత పైచేయి సాధించినటువంటి భారతదేశం ఏదైతే టార్గెట్ పెట్టుకుందో పీఓకే అనేది బీజేపీ, ఇప్పుడున్నది బీజేపీ ప్రభుత్వం కాబట్టి ఆ టార్గెట్ని అయితే రీచ్ కాలేకపోయింది. కాకపోతే ఇప్పుడు మరి కుక్కతోక వంకర అని అంటున్నారు కదా, నిజంగానే పాకిస్తాన్ కుక్కతోక వంకరే రాబోయే రోజుల్లో అని నిరూపించుకుంటుందా లేదంటే కాదని నిరూపించుకుంటుందా అంటే ఆల్రెడీ కుక్కతోక వంకర అని చెప్పేసి 24 గంటలు కాకముందే సీజ్ ఫైర్ని ధిక్కరిస్తూ కాల్పులు జరిపింది. సో కాబట్టి దాన్ని కుక్కతోక వంకర అని చెప్పి సుల్తాన్ ముల్తాన్ అన్నారు. సుల్తాన్ ముల్తాన్ అంటే ఎవరు? ముల్తాన్ అనేటువంటిది పాకిస్తాన్లో ఉండేటువంటి ఒక ఏరియా. అక్కడ వరుసగా సెంచరీలు మూడు సెంచరీలు చేశాడు సెహ్వాగ్. పాకిస్తాన్ని క్రికెట్ టీంని గడగడలాడించాడు. అందుకే ఆయన్ని అప్పట్లో సుల్తాన్ అని పోయింది. సుల్తాన్ ముల్తాన్ అంటే ముల్తాన్ అక్కడ ఏరియాలో సుల్తాన్ మాదిరిగా 3 సెంచరీలు చేశారు. అంటే సుల్తాన్ లాగా ఒక వీరోచితమైన పోరాటం చేశారు. అందుకే సుల్తాన్ ముల్తాన్ అన్నారు. ఆ సుల్తాన్ ముల్తాన్ ఇప్పుడు ఏమన్నారంటే కుక్కతోక వంకర అని పాకిస్తాన్ని అభివర్ణించారు. మరి దాన్ని మీరు సమర్థిస్తారా అనే దాని మీద కామెంట్ చేయొచ్చు. Thank you.